Vijay Deverakonda అన్నకి ఒక బ్లాక్ బాస్టర్ మూవీ అని చెప్పొచ్చు తన కెరియర్లో. అండ్ లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు టేకింగ్ కానీ డైరెక్టర్ గారు చాలా ఆ విజువల్స్, అక్కడ ఫైట్ సీన్స్ కావచ్చు చాలా బాగున్నాయి. సాంగ్ కూడా చాలా బాగుంది. మెయిన్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనిరుద్ధ్ అయితే ఎక్సలెంట్ కొట్టాడు. సినిమా తీసుకెళ్లే విధానం మనకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది క్యూరియాసిటీతోని మనం చూస్తూ ఉంటాం. ఆ, విజయ్ దేవరకొండ అన్న ఫ్యాన్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఫైట్ కంపోజింగ్ కూడా చాలా బాగుంది. అండ్ మనకు మెయిన్లీ అన్నదమ్ముల సెంటిమెంట్, ఎమోషన్ మాత్రం అలా కనెక్ట్ అయిపోతాం వాళ్ళ ఇద్దరు బాండింగ్. అండ్ మెయిన్లీ జైల్లో ఆ ఫైటు అసలు ఒక అలా ఫీల్ వస్తుంది, చాలా బాగా ఎమోషన్ అయితే చాలా బాగా, బీజిఎం కూడా చాలా బాగా ఇచ్చాడు. అండ్ విజయ్ దేవరకొండ కెరియర్లో బెస్ట్ ఓపెనింగ్ వస్తుంది సినిమా. Don't miss, ప్రతి ఒక్కరు వచ్చి చూడండి. అండ్ మనకు ఒక two and half hours movie చూస్తున్నంతసేపు ఒక ఎంజాయ్మెంట్, ఎక్సైట్మెంట్ కావాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు దీంట్లో. Don't miss, థియేటర్కి వచ్చి వాచ్ చేయండి. విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ నాకు మెయిన్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగా ఇచ్చారు డైరెక్టర్ గారి. మనం ఇంతకుముందు జెర్సీ మూవీ టేకింగ్ అని ఎలా ఉంటుందో అంతకుమించి చాలా తన తీసుకెళ్లే హీరోని ఎలా అయితే ఎలివేషన్ తీసుకుంటా వెళ్తారో ఆ ఎలివేషన్ షాట్స్ కూడా చాలా బాగుంది. ఇంటర్వెల్ ముందు ట్విస్ట్ కూడా చాలా బాగుంది. విజయ్ దేవరకొండ అయితే లుక్స్లో కానీ తన యాక్టింగ్ కొత్తగా చూపించాడు. తన అంటే మనం ఎక్స్పెక్ట్ చేయం విజయ్ దేవరకొండ ఇలాంటి యాక్టింగ్ కూడా చేస్తాడని. సో ఇప్పుడు వరకు చేసిన దాంట్లో అంటే విజయ్ దేవరకొండ నుంచి మనం హీరోయిన్తో లిప్ కిస్సులు అవే చూస్తున్నాం కదా, దీంట్లో అయితే తన యాక్టింగ్, తన వేరియేషన్, తన కెరియర్లో the best acting చేసింది దీంట్లో. Don't miss, అందరు థియేటర్కి వచ్చి వాచ్ చేయండి. Thank you.